YCP ప్రభుత్వం తెచ్చిన సంక్షేమ పథకాలే తమల్ని గెలిపిస్తాయంటున్నారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అన్ని వర్గాలను అందాయని చెప్పారు. ఇచ్చిన హామీలను నెరవేర్చి ఓట్లు అడుగుతున్నారని అన్నారు. కూటమికి ఓట్లు అడిగే అర్హత లేదంటున్న షేక్ ఆసిఫ్తో మా ప్రతినిధి Jayaraj face to face.
Vijayawada పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు షేక్ ఆసిఫ్ గారు. ప్రజల్లోకి వెళుతూ ప్రజాస్పందన ఎలా ఉంది, వచ్చే ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోబోతున్నారని వివరించడానికి మన దగ్గర ఆసిఫ్ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి కొత్తగా మొదటిసారిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, విస్తృతంగా పర్యటన చేస్తున్నారు, ఎలా ఉంది ప్రజాస్పందన?
బాగుందండి, మంచి స్పందన వస్తుంది. జగనన్నకే మేము మద్దతు ఇస్తాం, జగనన్నకే ఓటేస్తాం, మళ్ళీ జగనన్ననే సీఎం చేసుకుంటాం అని చెప్పేసి ప్రజల నుంచి వస్తున్న స్పందన అది చాలా బాగుంది. వాళ్ళు మంచి ఒకసారి జగనన్న మాకు అవకాశం ఇచ్చి అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. మేము జగనన్నకి గెలిపించి మేము మంచి పని చేసాం. ఈరోజు మా పిల్లలు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు, మంచి విద్య నేర్చుకుంటున్నారు. అలాగే మంచి స్కూల్స్లో కూడా మంచి పౌష్టికాహారం కూడా ఇస్తున్నారు. మా పిల్లలకి కానివ్వండి, మాకు కూడా చేయూత ఆసరా ద్వారా ఆదుకుంటున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు వరకు మీరు విజయవాడ కార్పొరేషన్ లిమిట్లో మీరు పనిచేశారు వివిధ హోదాల్లో. మొదటిసారిగా మీరు విజయవాడ వెస్ట్ నియోజకవర్గ పరిధికి విస్తరించిన నేపథ్యంలో మొత్తం ఎలా ఉంది? ఓవరాల్గా చూస్తే నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది, ప్రజల అవసరాలు ఎలా ఉన్నాయి, ఆ అవసరాలను తీర్చడానికి మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి?
ఇప్పుడు నేను గడప గడప కార్యక్రమంలో 2016లో కూడా తిరిగాను నేను సమన్వయకర్తగా. మరి ఈరోజు కూడా వెళ్ళి నేను ప్రతి గడపకు వెళ్తున్నాను, కొండపై ప్రాంతం కూడా వెళ్ళి తిరిగి చూస్తున్నాను. అనేక వాటర్ ట్యాంకులు కానివ్వండి, రిటర్నింగ్ వాల్స్ కానివ్వండి, అలాగే సైడ్ డ్రైన్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్స్ కానివ్వండి, మెట్ల మార్గాలు కానివ్వండి, అనేక మొత్తం అభివృద్ధి కొండపై ప్రాంతం కూడా మంచి అభివృద్ధి చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. అలాగే పై ప్రాంతాన్ని కూడా తీసుకెళ్లే వాలంటరీ వ్యవస్థ వాళ్ళకి సంక్షేమ పథకాలు అందిస్తుంది. ముఖ్యంగా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, వికలాంగులు ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంత కూటమి కలిసి వచ్చినా సరే పార్టీ కేటర్ అనేది లేరు. నాయకులు ఉన్నారు, ఎంతసేపటికి ఆయన ఏమి ఇస్తాడు తీసుకొని పారిపోదామని చెప్పేసి వాళ్ళు కాపు కాస్తున్నారే తప్ప పేద ప్రజలకి ఈ యొక్క సంక్షేమం ఇవ్వాలి, పేద ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో తెలుసుకోవాలి. కొండపై ప్రాంతం ఉంది, 12-13 డివిజన్లు కొండపై ప్రాంతం ఇది. ఏ కొండెక్కి ఏ ఒక్క ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్నాడు ఆయన? నిత్యం ప్రజల్లో ఉన్నాం, ప్రజా కష్టసుఖాలు తెలుసుకొని ముందుకెళ్తున్నాం. ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేరుస్తూ ముందుకెళ్తున్నాం. ఓటు అడిగే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది.
ఇది విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్నటువంటి షేక్ ఆసిఫ్ తప్పకుండా ఈ 5 ఏళ్లగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే తమను గెలిపిస్తాయి, చేసిన పనులన్నీ కూడా ప్రజలు గుర్తించారు, తప్పకుండా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని షేక్ ఆసిఫ్ పేర్కొన్నారు. కెమెరామెన్ సునీల్తో జయరాజ్, 10TV, Vijayawada.